ఛీ, చనిపోతే బావుండు, నాలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికీ ఉండకూడదు, అర్థం చేసుకునేవారు కూడా ఎవ్వరూ లేరు, చనిపోవడమే బెటర్ అని ఆలోచిస్తూ చాలా ఏళ్లగా చాలా సమస్యలతో సతమతమవుతూ ఒక యువకుడు విసిగి వేసారి అన్నిటినీ విడిచిపెట్టేయాలని నిర్ణయించుకున్నాడు. అన్నిటినీ అంటే తాను చేసే ఉద్యోగాన్ని, తననే నమ్ముకొని బ్రతుకుతున్న తన కుటుంబాన్ని, తాను నమ్మిన దైవాన్ని, చివరికి దేవుడిచ్చిన జీవితాన్ని కూడా విడిచిపెట్టేయాలని అనుకున్నాడు. ఎలాగో నా జీవితాన్ని విడిచిపెట్టేయాలనుకున్నాను, ఒకసారి నాకు జీవితం ఇచ్చిన ఆ దేవుని ప్రశ్నిస్తాను అని చెప్పి ఏకాంతంగా ఉన్న ప్రదేశంలోనికి వెళ్ళి కూర్చొని దేవునితో ఇలా మాట్లాడుతున్నాడు. నువ్వే నాకు ఈ జీవితాన్ని ఇచ్చావు, నాకున్న సమస్యలన్నీ కూడా నీకు తెలుసు. నేను బ్రతకడానికి ఏదైనా చిన్న ఆశ ఉందా, మార్గం ఉందా, నువ్వే చెప్పు అని చెప్పి కనిపించని ఆ దేవునితో మాట్లాడుతున్నాడు. 2 నిమిషాలైంది. మౌనంగా కూర్చున్నాడు. సమాధానమైతే రాలేదు. తనలో తాను అనుకున్నాడు, నా పిచ్చి కాకపోతే దేవుని దగ్గర నుంచి సమాధానం ఎందుకొస్తుంది? కనిపించే మనుషులే నన్ను ఇంత హింస పెడుతూ బాధ పెడుతున్నారే, మరి కనిపించని దేవుడి దగ్గర నుంచి నాకు సమాధానం వస్తుందా అని తనలో తాను నవ్వుకొని లేచి బయలుదేరాడంట. ఇంతలో ఒక అదృశ్య స్వరం ఆ యువకుడితో ఇలా మాట్లాడుతుంది. వెంటనే యువకుడు ఆశ్చర్యపోయి ఆ స్వరం ఎక్కడి నుంచి వస్తుందా అని చూస్తూ ఆకాశం వైపు చూస్తూ ఆశ్చర్యంగా ఆ స్వరం ఏం చెప్తుందా అని వినసాగాడు. వెంటనే ఆ స్వరం యువకునితో అనిందంట, నీ చుట్టుపక్కల ఉన్న ప్లేస్ని అంతా చూడు, నీకేం కనిపిస్తుంది అని అడిగిందంట. వెంటనే ఆ యువకుడు అన్నాడు, ఎంతో ఆహ్లాదకరమైన గడ్డి, ఎంతో బలంగా ఎత్తుగా ఎదిగిన వెదురు మొక్కలు కనిపిస్తున్నాయి అని కనిపించని ఆ అదృశ్య స్వరంతో అన్నాడంట. వెంటనే ఆ స్వరం మాట్లాడటం మొదలుపెట్టింది. ఆ పచ్చని గడ్డిని, ఆ వెదురు మొక్కలను, ఆ 2 విత్తనాలను నేనే భూమిలో నాటాను. వాటికి కావాల్సినంత నీరు, గాలి, సూర్యరశ్మి, వెలుతురు అన్నీ నేనే ఇచ్చాను. విత్తనాలు వేసిన మరుసటి రోజే గడ్డి చక్కగా మొలిసింది. తన చుట్టుపక్కల పరిసరాన్ని ఆహ్లాదకరంగా మార్చింది. కానీ వెదురు విత్తనాలు మొలకెత్తలేదు. 4 సంవత్సరాలు అలాగే గడిచిపోయాయి. దానికోసం నేను ఎదురు చూస్తూనే ఉన్నాను, ఎప్పటికైనా అది మొలకెత్తుతుంది అని. ఇప్పుడు దాని టైం రానే వచ్చింది. 5 సంవత్సరాల ఎదురుచూపు తర్వాత గడ్డిలో నుంచి చిన్న వెదురు మొక్క బయటకు వచ్చింది. ఒక 6 నెలలకే అది 100 అడుగుల ఎత్తుకు ఎదిగి అందంగా బలంగా తయారయ్యింది. ఆ వెదురు విత్తనం మొలకెత్తడానికి ఎందుకు ఆలస్యమైందో తెలుసా?
తాను చాలా బలంగా ఎత్తుగా ఎదగాలి కాబట్టి తన వేర్లను ముందే భూమిలో బలంగా బలపరుచుకుంది. ఎందుకంటే తనని ఇంకా ఎవ్వరూ కూడా కదిలించలేనంత బలాన్ని అది సంపాదించుకుంది. ఆ బలమే ఆ వెదురు మొక్కకు లేకపోతే అంత ఎత్తుకు ఎదిగిన వెదురు మొక్క కూడా నిలబడలేదు. కాబట్టి ఆ యువకుడితో ఆ స్వరం చెప్పింది, నేను ఎవరికైనా సమస్యలు ఇచ్చేది ఎంతైతే తట్టుకోగలుగుతారో అంతే ఇస్తాను, అంతకు మించి నేను సమస్యలు ఇవ్వను. ఇన్నాళ్ల నుండి నువ్వు పడుతున్న కష్టాలన్నీ, ఎదుర్కొంటున్న సమస్యలన్నిటిలో నుండి నీకు మానసిక ధైర్యాన్ని బలపరుస్తూ వచ్చాను. నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడూ కూడా నువ్వు ఇతరులతో పోల్చుకోవద్దు. రెండు అడవికి అందాన్ని ఇవ్వడానికే మొలిచినప్పటికీ గడ్డి లక్షణం వేరు, వెదురు లక్షణం వేరు. నీకు సమయం వచ్చినప్పుడు నువ్వు తప్పకుండా ఎదుగుతావు అని అనగానే ఆ యువకుడు రెట్టింపు ఉత్సాహంతో, నేను ఎంత ఎదుగుతాను అని ఆ అదృశ్య స్వరాన్ని అడిగాడు. అప్పుడు ఆ అదృశ్య స్వరం అనింది, నువ్వు ఆ వెదురు కంటే ఎత్తుగా ఎదిగేవాడివే, కానీ నీ జీవితంలో వచ్చిన చిన్న సమస్యలకే నీ జీవితాన్ని ముగించేయాలి అని అనుకుంటున్నావు కదా అని చెప్పి ఆ అదృశ్య స్వరం మాయమైపోయిందంట. వెంటనే ఆ యువకునికి మెలకువ వచ్చిందంట. ఏంటి ఇదంతా కల అని అనుకొని, నేను ఎలాగైనా పోరాడతాను, చిన్న సమస్యలకే నేను చనిపోవాలనుకుంటున్నానా, ఇంకెప్పుడు కూడా చిన్న చిన్న సమస్యలకే కాదు, ఎంత పెద్ద కష్టమైనా సరే నేను ఎదుర్కొంటానని, పోరాడతానని, నేను అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తానని అనుకున్నాడంట. అవును కదా, చాలామంది చిన్న చిన్న విషయాలకే కృంగిపోతారు, ఏమీ సాధించలేమేమో అని అనుకుంటారు. కానీ పోరాడి నిలబడగలిగితే వాళ్ళు అనుకున్నది తప్పకుండా సాధించగలుగుతారు.